Happy birthday to me. ఇవాళ నా బర్త్డే. సో ఇవాళ వ్లాగ్ మొత్తం ఇవాళ నేను ఏం చేస్తానని చెప్పి ఉంటుంది అనమాట. అంటే ఇవాళ మార్నింగ్ నుంచి ఈ టైం ఇప్పుడు ఎయిట్ అవుతుంది టైం, ఎయిట్ నుంచి నా నైట్ సిక్స్ వరకు ఏమవుద్దని చెప్పి నేను ఒక వ్లాగ్ లాగా చేసి పెడతాను అనమాట. మనం చూడండి లాస్ట్ వరకు. అండ్ ఒకరే పుట్టాం ఒకరే పోదాం, ఇవన్నీ ఎందుకు అనుకుంటా చేయాలి అప్పుడు తప్పదు ఇక.
సో పొలం దున్నిద్దాం అని చెప్పి నేను ఆ ట్రాక్టర్ తీసుకెళ్ళాను అనమాట బైక్ కాడికి. అండ్ మీరు ఫస్ట్ చూసారు కదా, దాంతో ఇప్పుడు సాలు పడదన్నమాట. సో ఈ ఐదు నాగళ్ళు కొంచెం మంచిగా పడతాయి అనమాట, సాలు పడుతుంది దీంతో. సో that ఇప్పుడు నేను దాంతో సాలు వేపియాలి. ఇప్పుడు మేము బావి కాడికి వెళ్తున్నాం. బావి కాడికి వెళ్ళినాక పొలంలో సాలు పెడతారు, అంటే సా పొలంలో పొలం దున్నుతారు అనమాట. చూడండి ఇప్పుడు దున్నుతున్నారు కదా, ఇదే విధంగా పొలం దున్నుతారు. ఇప్పుడు దున్నేది నారుమడి.
సో ఇలా ఏదో ఒక పని చేయాలి కాబట్టి అసలు మోటార్ అంటే కరెంట్ వచ్చే సమస్య లేదు ఇక్కడ, అంటే కరెంట్ వచ్చేలా లేదు, కరెంట్ అంటే వైర్ తెగిపోయిందంటే ఎక్కడనో. సో ఇప్పుడు ఏదో ఒక పని చేయాలి కాబట్టి సాల్ పెట్టిస్తాను. అంటే జిరుగులు చల్దామంటే జిరుగులు అమ్ముడు అంటే మొత్తం అయిపోయాయి అనమాట. మనం లేట్గా యాక్టివేట్ అయిపోయినాం. సో ఆ టైం వరకే మొత్తం జిరుగులు అయిపోయినాయి. సో ఇప్పుడు నేను ట్రాక్టర్ తీసుకొచ్చిన సాల్ పెట్టిస్తాను. సాల్ పెడితే ఏమైందంటే ఈ గడ్డి ఉందా, గడ్డి మొత్తం మురిగిపోద్ది. మురిగిపోవడం గడ్డి వల్ల కూడా బలమే వస్తుంది మనకు. సో అసలు లేని దానికన్నా కొంచెం మేలుగా, అంటే గుడ్డెత్త కన్నా ఎడ్డెత్త మేలు అంటారు కదా. సో దాని పరంగా అసలు లేని దానికి కొంచెం చేసినాక కొంచెం ఫరక్ పడుతుంది ఇక. అంటే ఆ గడ్డి ఉందా, గడ్డి మురిగిపోద్ది పొలంలో. గడ్డి మురిగిపోవడం వల్ల మన పొలానికి బలమే. సో అది ప్రయత్నం చేస్తాను ఇప్పుడు ఆడికి ఈడికి దున్నియాలి మొత్తం. మన పొలంలో ఏది డింపు డికంపోజ్ అయినా కానీ మన పొలానికి బలమే అనమాట. సో డికంపోజ్ అవ్వడం మనకు మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్. సో దానివల్ల దానికోసం అని చెప్పి నేను ఇప్పుడు సాల్ పెట్టిస్తాను. జిరుగులు లేవు కానీ మనమైతే మనం చేయాలి ఫర్టిలిటీ కోసం, సాయిల్ ఫర్టిలిటీ కోసం.
సో మేము మొన్న అరోమరా సినిమాకి వెళ్ళాం కదా, అంటే లాస్ట్ వ్లాగ్లో మీరు మీకు చెప్పాం కదా సినిమాకి వెళ్తున్నామని చెప్పి. ఆ సినిమా చాలా బాగుంది, నాకు నచ్చింది. మీరు కూడా చూడాలనుకుంటే చూడవచ్చు, మంచి వాచబుల్ ఫిలిం అది. సో ఇప్పుడైతే మనం పొలం ఇట్లా సాలు పెట్టుకుంటారు. ఈ సాలు పెట్టుకుంటే ఏమైందంటే నెక్స్ట్ టైం దున్నేటప్పుడు మనకు ఈజీగా దున్నొచ్చు అన్నమాట నెక్స్ట్ టైము. అండ్ దీనివల్ల కొంచెం బాగుంటుంది, పొలం కూడా మొత్తం చదును చదును అయిపోద్ది. దీని ద్వారా గడ్డి మొత్తం లేచిపోద్ది. అండ్ మన నెక్స్ట్ టైం వాటర్ పెట్టి దున్నేటప్పుడు ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు మాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే పొలం మొత్తం ఇంకా ఆరలేదు, మొత్తం బురద బురద ఉంది. అంటే బురద బురద అంటే కొంచెం అంటే కొంచెం మెత్తగా ఉంది ల్యాండ్ మొత్తం. చూసారు కదా, అది మొత్తం తిరుగుతుంది గిర్ర, అంటే సాలు పడట్లేదు. సో సాలు పడినప్పుడు దున్ని కష్టం కదా, దున్ని లేకపోతుంది. సో ఏం చెప్పానంటే సాలు పడే వరకు దున్ను, మిగతా మొత్తం వదిలే అని చెప్పాను ఆయనకు.
అసలు సాలు పడట్లేదు, అంటే అసలు మొత్తం ఘోరంగా అంటే మొత్తం దిగబడుతుంది. సౌడు కదా బేసికలీ, సౌడు అంటే మొత్తం దిగబడుతుంది. చెప్పినా కొంచెం సాలు పడి చూడు, కొంచెం అది కొంచెం ప్రయత్నం చెయ్యి. మెయిన్ అసలు ఇదే, అది పైన వదిలేసిన ఏం కాదు, కానీ కింద ఆ చెర్ల భూమి, చెర్లది కొంచెం గట్టిగా ఉంటుంది, ఖచ్చితంగా సాలు పడని చెప్పిన. సో ట్రై చేస్తున్న ఆయన కూడా ఆయన ప్రయత్నం చేస్తాడు, అంటే దున్నేలాగా. మరి ఆయన కూడా ప్రయత్నం చేసినాక లాస్ట్ కాకపోతే మనం ఏం చేయలేము ఇక, అంటే వర్షం పడితే ఏమంటే దిగబడుతుంది పొలం. సో ఇప్పుడు సాలు పడితే నెక్స్ట్ కొంచెం ఆ గడ్డి డికంపోజ్ అయితే మనకు కూడా కొంచెం హెల్ప్ఫుల్ అవుద్ది. ఉత్తిగా పోవడం కన్నా కొంచెం మంచిగా అయితే బాగుంటుంది అని చెప్పి నేను కొంచెం ఆయన రిక్వెస్ట్ చేసిన. చూద్దాం ఏమైంది లాస్ట్ వరకు. ఆ పై మొత్తం వదిలేసినాం, పైన కనబడుతుంది కదా మొత్తం, పైన మొత్తం వదిలేసినాం. ఈ సాలు పడాలని చెప్పి చూస్తాను. ఈ సాలు పడితే కొంచెం మనకు కూడా కొంచెం హెల్ప్ఫుల్ అవుద్ది. రేపు పొద్దుగాల రేపు పొద్దుగాల పొలం దున్నప్పుడు కూడా నీళ్ళు పోసినప్పుడు, అంటే బురదున్నప్పుడు కూడా కొంచెం ఈజీగా వెళ్ళిపోతుంది ట్రాక్టర్ దిగబడకుండా. సో అది నా ప్రయత్నం అనమాట. చూద్దాం ఏమైంది లాస్ట్ వరకు. మీరు చూడండి, కంపేర్ టు that field ఇంకా దీనికి దీంట్లో అసలు గడ్డి కూడా మొలలేదు. అంటే గడ్డి కూడా మొలలేదు అంటే అర్థం ఏంటంటే ఇది మొత్తం ఇది మొత్తం డిక అంటే డికే అయిపోయింది, అంటే అసలు దాంట్లో ఫర్టిలిటీ లేదు. ఫర్టిలిటీ లేకపోవడం వల్ల గడ్డి కూడా మొలలేదు అక్కడ. సో అట్లాంటప్పుడు ఏం చేయాలంటే ఫర్టిలిటీ కావాలి దానికి ఖచ్చితంగా. చూడండి, ఇది మొత్తం పొలం మొత్తం ఎడారి లాగా ఉంది. ఎడారి అంటే మొత్తం ఇన్ the sense fertility అని చెప్పి అర్థం. దీంట్లో దీంట్లో మొత్తం గడ్డి ఉంది, దీంట్లో గడ్డి లేదు అంటే అర్థం ఏంటంటే మొత్తం సౌడు తెలియదు అన్నమాట. సౌడు తెలితే మనం ఏం చేయలేము, కొంచెం దానికి ఫర్టిలిటీ కావాలి, ఫర్టిలిటీ అవసరం. సో దానికోసం చెప్పి మళ్ళీ దున్ని మనం చెప్పినందుకు కొంచెం ప్రయత్నం చేస్తున్నా ఆయన కూడా. అంటే అసలు మొత్తం పోవట్లేదు ట్రాక్టర్ కూడా, అంటే బాగా దిగబడుతుంది. రిక్వెస్ట్ చేశాను, అంటే కొంచెం దున్ను, ఇది కొంచెం దిగబడుతుంది పొలం మొత్తం, ట్రై చేయి అని చెప్పిన. తన మొత్తం తన ఎక్స్పీరియన్స్ మొత్తం వాడుతాండు, అంటే దున్నం మొత్తం దున్నడం కోసం మొత్తం అది మొత్తం దున్నితే మనకు కూడా కొంచెం హెల్ప్ఫుల్ అవుద్ది అని చెప్పి నేను కూడా ప్రయత్నం చేస్తాను చేస్తున్నాను. కానీ తను తను కూడా మంచి స్కిల్ఫుల్ డ్రైవరే, అంటే తను చాలా నుంచి డ్రైవింగ్ చేస్తున్నాడు, తను స్కిల్ మొత్తం ఉపయోగిస్తాడు తను. సో చూద్దాం లాస్ట్ వరకు, అంటే మొత్తం దున్నుతారని చెప్పి నేను అనుకుంటున్నా. అంటే ఎండ లేదు, ఇంకో టూ త్రీ డేస్ ఎండ గట్టి కొడితే బాగుంటుంది, కానీ వర్షం పడతలేదు కదా, వర్షాకాలం ఇది అసలే. వర్షాకాలంలో వర్షాలు పడడం అనేది చాలా అబద్ధం. అంటే వర్షాకాలంలో వర్షాలు ఎప్పుడైనా పడవచ్చు, చెప్పలేము. రాత్రి కూడా చినుకులు పడ్డాయి, చెప్పలేము. మనం చిన్న చినుకులు పడ్డాయి కానీ పొలం మొత్తం మాకు దిగబడుతుంది, అంత ఫర్టిలిటీ ఉన్న ల్యాండ్ కాదు మాది. సో నేను ఆయన రిక్వెస్ట్ చేస్తాను చాలాసేపు, అంటే తను కూడా చాలా తన సాశక్తిలో ప్రయత్నిస్తున్నాడు, అంటే మొత్తం మంచిగా దున్నడం కోసం. చూద్దాం లాస్ట్కి ఏమవుద్దాం అని చెప్పి. బేసికల్లీ మన తెచ్చింది పెద్ద నాగళ్ళు, అంటే ఖచ్చితంగా అచ్చు పడుతుంది సింగిల్. కానీ అచ్చుబాట్ల అంటే దానికి దానికి ఉన్న ప్రాబ్లం ఏంటంటే అది పొలం బాగా దిగబడుతుంది. సో దిగబడడం వల్ల ఆయన కూడా ఏం చేయలేకపోతాడు. చూస్తున్నారు కదా, మొత్తం పొలం దిగబడుతుంది. అంటే వర్షం పడలేదు కానీ మన సౌడు కాబట్టి బాగా దిగబడుతుంది. ట్రై చేసిన చాలా అంటే ట్రై చేసినాం దున్నడం కోసం, కానీ వర్కౌట్ అవ్వట్లేదు. సో ఏం చేస్తాం, మళ్ళీ బాగా ఎండినాక దున్నడం అనేది మనం చేసుకోవాలి, లేకపోతే మళ్ళీ వర్షం పడకపోతే మళ్ళీ ట్రై చేయాలి. అప్పుడు మనం ఏం చేయలేము. చూద్దాం ఏమవుతుందని చెప్పి. అదే ముచ్చట, అసలు పొలము నారు అంటే పొలం అచ్చు పడట్లేదు, అసలు సాలు కూడా పడట్లేదు. సో మనం ఏం చేస్తాం అంటే ఇప్పుడు సాలు పడినప్పుడు వాళ్ళు కూడా ఏం చేయలేరు. సో మనం ఇక టెంపుల్కి వెళ్దాం, వేరే పని ఏం లేదు కాబట్టి. సో నేను మామూలుగా జనవరి నుంచి అంటే ఫిబ్రవరి నుంచి భగవద్గీత చదవడం స్టార్ట్ చేశాను. కానీ అంటే ఫస్ట్ టూ చాప్టర్స్ అయిపోయినాయి అండ్ మధ్యలో కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల ఆపేసాను అన్నమాట చదవడం. సో ఆన్ this day నా బర్త్డే రోజు మళ్ళీ దాన్ని స్టార్ట్ చేద్దాం అనుకున్నా. అంటే ఇవాళ నుంచి భగవద్గీత తిరిగి మళ్ళీ చదవడం స్టార్ట్ చేస్తాను. అండ్ ప్రతి వీడియోలో లాస్ట్కి నేను ఆ రోజు చదివిన భగవద్గీతలో ఏమైతే లైన్స్ చదువుతానో అవి మీకు చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎట్లా ఉంటుందని చెప్పి. లాస్ట్కి ఎండింగ్లో టూ త్రీ మినిట్స్లో అంటే ఆ రోజు నేను మార్నింగ్ చదువుతాను భగవద్గీత, ఆ చదివిన ఆ లైన్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. సో దాని ద్వారా మా నాకు తెలుస్తుంది, అంటే నాకు చదవాలి మీకు చెప్పాలని ఒక మోటివేషన్ ఉంటుంది, అండ్ మీకు కూడా భగవద్గీతలో ఏమైంది అని చెప్పి ఒక క్లారిటీ మీకు ఉంటుంది. సో నేను చూపిస్తా ఆ బుక్ ఏ బుక్ అని చెప్పి కూడా చూపిస్తాను అనమాట. సో అది మ్యాటర్.